Golden Dome ఇది ట్రంప్ కల. ప్రకటనతోనే ప్రపంచం అటెన్షన్ డ్రా చేసిన ఆయన ఇప్పుడు పని మొదలుపెట్టారు. గోల్డెన్ డోమ్ ప్రాజెక్టులో కీలక ఘట్టం చోటు చేసుకుంది. ఈ భారీ క్షిపణి రక్షణ కవచాన్ని నిర్మించేందుకు పెంటగాన్ వేగం పెంచింది. గోల్డెన్ డోమ్ కోసం వెయ్యికి పైగా కంపెనీలను ఎంపిక చేసింది. ఇంతకీ ఆ కంపెనీలు ఏం చేయబోతున్నాయి? గోల్డెన్ డోమ్ ప్రాజెక్ట్ అప్డేట్స్ ఏంటి? దీన్ని ఎప్పటి వరకు అందుబాటులోకి తీసుకురావాలని ట్రంప్ సర్కార్ టార్గెట్ గా పెట్టుకుంది?
గోల్డెన్ డోమ్ అధ్యక్షుడు ట్రంప్ కల. ప్రాజెక్టు గోల్డెన్ డోమ్ పనులు స్పీడప్. నూట యాభై ఒక్క బిలియన్ డాలర్ల కాంట్రాక్టు ప్రకటన. రెండు వేల నాలుగు వందల అరవై మూడు బిడ్ల నుంచి వెయ్యి కంపెనీల ఎంపిక. గోల్డెన్ డోమ్ ప్రాజెక్టులో మరి నెక్స్ట్ ఏంటి? ఇజ్రాయెల్ ఐరన్ డోమ్ చూసి ప్రపంచమే అవాక్కయ్యింది. అంతకు మించి అనే రేంజ్లో గోల్డెన్ డోమ్ను తీసుకువస్తామని ప్రకటన చేసిన క్షణం ప్రపంచమే ఆశ్చర్యపోయింది. అంతరిక్ష రక్షణ వ్యవస్థలో సరికొత్త శకం ప్రారంభం కాబోతోందని కొందరు అంచనా వేస్తే ఇది సాధ్యమయ్యే పని కాదని ఇంకొందరు కొట్టిపారేశారు. ఇలాంటి పరిణామాల మధ్య గోల్డెన్ డోమ్ ప్రాజెక్టు పనులను అమెరికా స్పీడప్ చేసింది. ఈ ప్రాజెక్టు కోసం వెయ్యికి పైగా కంపెనీలను ఎంపిక చేసింది. షీల్డ్ ప్రోగ్రాంలో భాగంగా పదేళ్ల వ్యవధికి నూట యాభై ఒక్క బిలియన్ డాలర్లు అంటే దాదాపుగా పది లక్షల కోట్లకు కాంట్రాక్టు ప్రకటించగా రెండు వేల నాలుగు వందల అరవై మూడు కంపెనీలు బిడ్లు వేశాయి. ఇందులోంచి వెయ్యి పద్నాలుగు కంపెనీలను ట్రంప్ సర్కార్ ఎంపిక చేసింది. General Atomics, B A E Systems, L three Harris ఇలా ప్రముఖ కంపెనీలు కూడా బిడ్లు వేసిన జాబితాలో ఉన్నాయి. యుద్ధరంగానికి కొత్త టెక్నాలజీ అందించడమే లక్ష్యంగా ఈ బిడ్డింగ్ జరిగిందని, అయితే ఇవే ఫైనల్ కాంట్రాక్టులు కాదు అని అంటోంది అమెరికా మిసైల్ డిఫెన్స్ ఏజెన్సీ. హమాస్తో యుద్ధంలో ఇజ్రాయెల్ ఐరన్ డోమ్ పనితీరుపై ప్రపంచవ్యాప్తంగా చర్చ జరిగింది. అమెరికా భద్రత కోసం అంతకు మించిన డిఫెన్స్ సిస్టమ్ అవసరమనే ఆలోచనతో గోల్డెన్ డోమ్ వ్యవస్థను ట్రంప్ ప్రకటించారు. భూమి నుంచి అంతరిక్షం వరకు వ్యాపించి ఉండేలా గోల్డెన్ డోమ్ క్షిపణి నిరోధక వ్యవస్థ తయారు చేస్తామని, అమెరికాతో పాటు అవసరమైతే కెనడాకు కూడా ఇది రక్షణ కల్పించనుందన్నారు ట్రంప్. అమెరికా సైనిక శక్తిని మరింత శక్తివంతం చేయనుందని, దీని నిర్మాణం కోసం నూట డెబ్బై ఐదు బిలియన్ డాలర్లు ఖర్చవుతుందని తెలిపారు.
ఇక ప్రాజెక్టును నేరుగా పర్యవేక్షించేందుకు జనరల్ మైకేల్ గేట్లైన్ను నియమించారు ట్రంప్. ఆయన ఇప్పటికే కీలక అధికారులకు గోల్డెన్ డోమ్పై బ్రీఫింగ్లు కూడా స్టార్ట్ చేశారు. ఇంత జరుగుతున్నా ఈ ప్రాజెక్టుపై చాలా అనుమానాలు వినిపించాయి. అయితే వాటిని పటాపంచలు చేస్తూ ఇప్పుడు కాంట్రాక్ట్లను పిలిచారు. Artificial intelligence, machine learning, digital engineering, open ఆర్కిటెక్చర్లు, model based system engineering లాంటి ఆధునిక సాంకేతిక పద్ధతులపై ఈ కాంట్రాక్టులో పని జరగబోతోంది. మారుతున్న యుద్ధ తంత్రానికి అనుకూలంగా అమెరికా అత్యాధునిక గగనతల రక్షణ కవచానికి ప్రాణం పోస్తోంది. దీనిలో భాగంగా అంతరిక్షంలోనూ ఆయుధాలను మోహరిస్తోంది. గోల్డెన్ డోమ్ అమెరికాను బాలిస్టిక్, క్రూయిజ్ క్షిపణుల దాడుల నుంచి రక్షిస్తుంది. భూమి, అంతరిక్షం నుంచి అమెరికా గగనతలంపై ఓ కన్నేసి ఉంచి రక్షణ కల్పిస్తుంది. తమ దేశం వైపు వచ్చే క్షిపణులు, ఇతర ముప్పులను ముందుగానే పసిగడుతుంది. చాలా వరకు అవి టేకాఫ్ అవ్వకముందే లేదా మార్గమధ్యంలోనే వాటిని ధ్వంసం చేసే సత్తా వీటికి ఉంటుంది. ఇప్పటికే గోల్డెన్ డోమ్కు ఇరవై ఐదు బిలియన్ డాలర్లు కేటాయించారు. ఇప్పుడు పదేళ్ల కాలానికి నూట యాభై ఒక్క బిలియన్ డాలర్ల కోసం కాంట్రాక్ట్లను ఆహ్వానించారు. అయితే గోల్డెన్ డోమ్ మొత్తం నిర్మాణానికి నూట డెబ్బై ఐదు బిలియన్ డాలర్లు ఖర్చవుతుందని ట్రంప్ సర్కార్ చెబుతున్నా అది ఐదు వందల బిలియన్ డాలర్లు అవుతుందనే అంచనాలు వినిపిస్తున్నాయి. దీన్ని వచ్చే మూడేళ్లలో ఉపయోగంలోకి తీసుకురావాలని ట్రంప్ అంటుంటే అది సాధ్యమయ్యే పని అసలే కాదన్నది మరికొందరి అభిప్రాయం.
ప్రస్తుతం ప్రపంచంలో ఇజ్రాయెల్ ఒకటికి ఒక ఇనప గోపురం అని తయారు చేశారు. చాలా వరకు మిసైల్స్ని, రాకెట్స్ని ఇతర దేశాల నుంచి ఆప్ చేస్తుంది. ఆ మోడల్ మీద మొత్తం అమెరికా మీద చేయడానికి డొనాల్డ్ ట్రంప్ ఆలోచిస్తున్నారు, అనౌన్స్ చేశారు. చాలా అవసరం, ఎందుకంటే చాలా దేశాలకి మిసైల్స్, రాకెట్స్ ఉన్నాయి. ఇవాళ చైనా, రష్యాకి, అమెరికాకి వచ్చే రాకెట్స్ ఉన్నాయి, పనిచేసే ఉన్నాయి. దానికి డిఫెన్స్ అనేది ప్రస్తుతం లేదు. అందువల్ల బంగారు గోపురం అని తయారు చేస్తామని అనౌన్స్ చేశాడు.
గోల్డెన్ డోమ్ సిస్టమ్ అమెరికాను కాపాడుకోవడానికి అయినా కెనడా కూడా ఇందులో భాగం పంచుకోవడానికి ఆసక్తి చూపిస్తోంది. గోల్డెన్ డోమ్ తయారీకి ఇజ్రాయెల్ ఐరన్ డోమ్ ఇన్స్పిరేషన్. రెండు వేల పదకొండు నుంచి వేలాది చిన్న రేంజ్ రాకెట్లను ఐరన్ డోమ్ సక్సెస్ఫుల్ గా అడ్డుకుంది. అమెరికా వెర్షన్ మాత్రం చాలా అడ్వాన్స్డ్. ఇది చాలా ఎక్కువ దూరాల నుంచి, ఎక్కువ ఎత్తుల నుంచి, చివరికి అంతరిక్షం నుంచి ప్రయోగించే వాటితో సహా అన్ని రకాల దాడులను అడ్డగించే అవకాశముంటుంది. చైనా, రష్యా, ఇరాన్, ఉత్తర కొరియా నుంచి వచ్చే ముప్పులను ఎదుర్కోవడం కోసమే దీనిని సిద్ధం చేస్తున్నారు. ఇప్పటికే చైనా, రష్యా ఈ ప్రాజెక్టును తీవ్రంగా వ్యతిరేకించాయి. ఇవి తీవ్ర స్థాయిలో అస్థిరతలను సృష్టిస్తాయని, అంతరిక్షాన్ని యుద్ధక్షేత్రంగా మార్చేస్తుందని ఆయా దేశాలు ఆరోపించాయి. అయితే అమెరికా మాత్రం తాను అనుకున్న పనిని వేగంగా చేసుకుంటూ పోతోంది. ఆ దేశ చరిత్రలోనే అత్యంత భారీ రక్షణ నిర్మాణంగా మిగలబోతున్న గోల్డెన్ డోమ్ తదుపరి దశల్లో ఏ మార్పులు తీసుకొస్తుందనేది ప్రపంచమంతా ఆసక్తిగా గమనిస్తోంది. రెండు వేల ఇరవై రెండులో జరిగిన మిస్సైల్ డిఫెన్స్ రివ్యూలో రష్యా, చైనా లాంటి శక్తివంతమైన శత్రువుల నుంచి ముప్పు పెరుగుతోందని అమెరికా గుర్తించింది. క్షిపణి టెక్నాలజీ రాకెట్ వేగంతో అభివృద్ధి చెందుతున్న ఈ రోజుల్లో భూమి నుంచి గాని స్పేస్ నుంచి గాని ఎలాంటి ముప్పునైనా ఎదుర్కోగల సిస్టమ్ను నిర్మించడం ద్వారా అమెరికా అందరికంటే ముందుండాలని చూస్తోంది. ఈ ఆలోచన నుంచి పుట్టిందే గోల్డెన్ డోమ్. అయితే ఈ నిర్మాణం అంతరిక్షాన్ని అమెరికా యుద్ధభూమిగా మార్చే ప్రమాదముందని ఆందోళన వ్యక్తం చేస్తున్నాయి. ప్రపంచంలో అస్థిర పరిస్థితులు తలెత్తే అవకాశముందనే చర్చ జరుగుతోంది.